అమ్మమ్మమ్మ, మీల్ మేకర్ మంచూరియా మీకు కూడా కావాలా? మా ఇంట్లో మెనూ కార్డ్ ఒకటి ఉండదంతే. మాకు అది కావాలి, ఇది కావాలి, మీల్ మేకర్ మంచూరియా కావాలని మెలికలు తిరిగిపోతుంటే మనం ఊరుకోలేం కదండి. మొదలెట్టేద్దారండి. ముందుగా మూడు కప్పుల నీళ్ళలో కొంచెం ఉప్పేసి కలిపేసుకుని మరుగుతున్నప్పుడు కప్పున్నర మిల్ మేకర్లు అందులో వేసేసుకుని రెండు పొంగులు వచ్చిన తర్వాత దింపేసుకుని చల్లారిపోయాక నీరంతా పిండేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఉంటే కొంచెం సోయా సాస్ వేసి కలిపేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో విడివిడిగా వేసేసుకుని మీడియం ఫ్లేమ్ లో ఐదు నిమిషాల పాటు వేపేసుకున్నాక ఇంకో గిన్నెలో నూనె వేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి నిమిషం వేపేసుకుని టమాటా సాసు, సోయా సాసు ఉంటే కొంచెం షజ్వాన్ సాసు, మిరియాల పొడి కాస్త పొడేసుకుని కలిపేసుకున్నాక చెంచాడు కార్న్ ఫ్లోర్ లో పావు కప్పు నీళ్ళు పోసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఇలా అందులో పోసుకుని కలిపేసుకుని ఏపి పెట్టుకున్న మిల్ మేకర్లతో పాటు కాస్త వెనిగర్ వేసుకుని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో పొగలు వచ్చేంత వరకు టాస్ చేసుకున్నాక ఆకను ఉల్లిగడ్డలు గానీ కొత్తిమీర గానీ చల్లేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ఫోర్క్ లో తీసుకుని తింటా ఉంటదండి. మోగబోయిన మనసులో కూడా మెరుపులు మెరవాల్సిందేనండి.